ఈ రోజు జనవరి 29, 2025, మాఘమాసంలోని అమావాస్య. దీనిని మౌని అమావాస్యగా పిలుస్తారు. ఈ అమావాస్యకు హిందూ సంప్రదాయంలో ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది. మౌని అమావాస్య విశిష్టత. మౌనం పాటించడం. మౌని అంటే మౌనం. ఈ రోజు భక్తులు మౌనం పాటించడం ద్వారా మనసును శాంతింపజేసి ఆధ్యాత్మిక శుద్ధిని పొందుతారు. పవిత్ర నదుల్లో స్నానం. ఈ రోజు గంగానది వంటి పవిత్ర నదుల్లో స్నానం చేయడం అత్యంత పవిత్రంగా భావిస్తారు. ఇది పాపాలను తొలగించి ఆధ్యాత్మిక శుద్ధిని అందిస్తుందని నమ్మకం. పితృపూజలు. మౌని అమావాస్య రోజున పితృదేవతలకు తర్పణం, పిండ ప్రదానం చేయడం ద్వారా వారి ఆశీర్వాదాలను పొందవచ్చు. ఇది పితృదోష నివారణకు సహాయపడుతుంది. ఈ రోజు చేయాల్సిన పనులు. స్నానం. సూర్యోదయానికి ముందు పవిత్ర నదుల్లో స్నానం చేయడం ఉత్తమం. అవకాశం లేకపోతే ఇంట్లోనే నీటిలో గంగాజలం కలిపి స్నానం చేయవచ్చు. పూజలు. శ్రీ మహావిష్ణువు, సూర్యదేవతలకు పూజలు చేయాలి. మంత్రాలు జపించడం, ధ్యానం చేయడం శుభప్రదం. దానం. నువ్వులు, నల్ల వస్త్రాలు, దుప్పట్లు వంటి వస్తువులను దానం చేయడం పుణ్యఫలితాలను అందిస్తుంది. చేయకూడని పనులు. అమౌన్యం. ఈ రోజు మౌనం పాటించడం శ్రేష్టం. అత్యవసరమైతే మాత్రమే మాట్లాడాలి. అహింస. మూగజీవులను హింసించకూడదు. వాటికి ఆహారం అందించడం మంచిది. మౌని అమావాస్య రోజున ఈ ఆచారాలను పాటించడం ద్వారా ఆధ్యాత్మిక శుద్ధి, పితృదేవతల ఆశీర్వాదాలను పొందవచ్చు.